తల్లికి వందనం దగ్గర నుంచి తీసుకుందాం పోనీ. తల్లికి వందనమా అది తల్లికి పంగనామా ఆయన పెట్టింది? ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే నీకు 15,000 చెప్పండి అందరూ, మీకు వచ్చు కదా అన్నారు. ఏమైంది మొత్తానికి? తర్వాత దాన్ని 9,000 చేశారు, తర్వాత 7,000 చేశారు, తర్వాత 3,000 చేశారు. ఇప్పుడు అసలు ఇస్తారో ఎవరో కూడా తెలియదు. దీపం అన్నారు, ఏమా దీపం వచ్చిందా? వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. అదే వెలగక ముందే ఆరిపోయింది ఆ దీపం. ఈ రోజున కూటమి పాలనలో ఇక అప్పుల సంగతి చూసుకుంటే పథకాలు ఇవ్వడానికి అప్పు, మళ్ళీ హామీలు నెరవేర్చుకోవడానికి అప్పు, అమరావతి కోసం అప్పు, అప్పు మీద వడ్డీ కట్టడానికి మళ్ళీ అప్పు, అప్పు చేయకపోతే బాగోదని అప్పు, వేరే చోట వాళ్ళు అప్పులు తీర్చుకోవడానికి ఇక్కడ అప్పు. ఈ పోనీ అప్పు చేసిన డబ్బంతా ఎక్కడ ఉంది చెప్పండి అంటే అది మాత్రం చెప్పరు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్నారు, ఏమయ్యా మేము అంత పెద్ద కరోనా లాంటి విపత్తునే తట్టుకుంటూ చెప్పిన ప్రతి హామీ ఇస్తూ 5 ఏళ్ళు కూడా హామీలన్నీ నెరవేరుస్తూ మేము చేసిన అప్పు ఫలానా అయితే దాంట్లో 52% ఇప్పటికే చేసేసావు ఒకటో సంవత్సరం అయ్యేసరికి అని చెప్పి అన్నారు. సో ఇది బాబు గారి పరిస్థితి. పోనీ ఏమయ్యా ఉంటుందా అంటే పబ్లిసిటీ మాత్రం పుష్కలంగా ఉంటుంది, అవునా కాదా? ఓ పక్క ఆయన పబ్లిసిటీలో బిజీ, అప్పులు చేసుకుంటూ బిజీ. ఇక మన గౌరవ ఉప ముఖ్యమంత్రి గారి దగ్గరికి వద్దాం. పిఠాపురం పీఠాధిపతి పవన్ కళ్యాణ్ గారు, మన పీపీపీ. సో ఆయన పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇమ్మంటే అబ్బో ఎంత బాగా చెప్తారంటే, ఆయన జిల్లాలో మొన్న ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఈ రోజుకి కూడా ఆయన ఒక్క మాట మాట్లాడలేదు. పోనీ సోషల్ మీడియా వేదికగా కూడా స్పందించలేదు ఆయన. ఆయన రాష్ట్రంలో ఆయన జిల్లాలో ఒక మహిళకు అన్యాయం జరిగితే మాట్లాడలేడు, కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి మాత్రం చంపేస్తాం పొడి చేస్తాం అని మాట్లాడతాడు ఆయన. అదే అదే అవుతుంది ఆఖరికి. ఏమన్నంటే మాత్రం తొక్కి పట్టి నార తీస్తాం, తలలు తీసేసే చట్టాలు తెస్తాం అంటాడు. ఇక మన సకల శాఖ మంత్రి గారు ఎవరు? నారా లోకేష్ గారు. పాపం ఈయన పప్పు ఉడకట్లేదు, ఈయన పప్పులు అసలు ఉడకట్లేదు పాపం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన చేసి ప్రవేశపెట్టిన పథకాల్ని నేనే ఆలోచన చేసి నా తలలోంచి పుట్టాయని చెప్పి పేరు మార్చి మనందరినీ ఏమారుద్దాం అనుకున్నారు. పప్పు ఉడికిందా?
యూనిఫామ్లు అన్నారు, పోనీ ఆ పప్పుడు కింద తెగ ప్రచారాలు చేశారు. ఈ రోజున స్కూల్కి వెళ్ళే పిల్లలు చెప్తున్నారు, మేడం ఉతుక్కోకుండా వేసుకోవాలంట, ఉతికితే చిరిగిపోతాయంట. ఉతుక్కోకుండా ఎక్కడ వేసుకుంటారు యూనిఫామ్? నాకు అర్థం కాదు. పోనీ బ్యాగులు, దానికోసం అసెంబ్లీలో పెద్ద జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తూ తెగ ప్రచారాలు చేశారు. ఆ పప్పు ఉడకలేదు, బ్యాగులు అప్పుడే 3 ముక్కలు అయిందని చెప్పి పిల్లలందరూ కూడా గోల పెడుతున్నారు, చిరిగిపోయే బ్యాగులు. స్టిక్కర్లు వేశారు, నిజాన్ని స్టిక్కర్లు వేసి దాచగలరా? స్టిక్కర్లు ఊడిపోయాయి, నిజం బయటపడింది, ఆ పప్పు ఉడకలేదు. ఇలా ఈ రోజున ఎవ్వరూ కూడా ఏదైతే వాళ్ళు బాబు భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పుకుంటూ అధికారంలోకి వచ్చారో, భవిష్యత్తు కాదు కదా వర్తమానానికి కూడా ఏ గ్యారంటీ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కల్పించింది ఈ కూటమి ప్రభుత్వం. ఇంకా మన మహిళా హోంమంత్రి గారు ఇందాక అమ్మగారు అన్నట్టు ఆవిడ ఏం చేస్తుందంటే, ఏం చేస్తుందమ్మా, రాత్రి బొద్దింకైతే పొద్దున దాన్ని వెంట్రుకని చెప్తారు. అది ఆవిడ పరిస్థితి అలా ఉంది. ఏమిటి ఏమన్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత? జగన్మోహన్ రెడ్డి గారి టైంలో తెగ విచ్చలవిడిగా పెరిగిన డ్రగ్స్ అన్నా అది పెరిగిపోయింది, అసలు జనాలు అల్లాడిపోతున్నారు, క్రైమ్ రేట్ పెరిగిపోయింది అన్నారు. ఇప్పుడు పెరగట్లేదా? అసలు అప్పుడు మనం చేసామని అబద్ధాలు చెప్పి అబద్ధాన్ని జనాల్లో రుద్ది ఏమన్నా ఆవిడ తెగ కబుర్లు చెప్పారు. ఈ రోజు మరి ఇన్ని అన్యాయాలు జరుగుతున్నాయి, రోజుకి ప్రతి ఆడపిల్ల సగటున గంటకి రాష్ట్రంలో ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారం జరుగుతుంటే ఒక్కసారి వచ్చి మాట్లాడిందా మహిళా హోంమంత్రి? కూటమి నాయకుల వ్యవహారాలు ఇలా ఉంటాయన్నమాట. అబద్ధపు ప్రచారాలు మాత్రం తెగ చేస్తారు. తిరిగి మనం ప్రశ్నిస్తే మనపై కేసులు. అంటే ఏంటి? మనల్ని భయపెట్టాలి అని చెప్పి. మనం భయపడతామా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి నాయకులకి భయం తెలుసా? మనకెందుకండి భయం? తాగునీరు దగ్గర నుంచి, పండే పైరు దగ్గర నుంచి, చదివే బడి దగ్గర నుంచి, దేవుణ్ణి మొక్కే గుడి దగ్గర నుంచి, ఇల్లు, ఆరోగ్యం, అన్నిట్లో అనుకోని విపత్తు ఏమన్నా వస్తే దానికి కూడా మీ వెనకాల నేనున్నాను అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు మనకెందుకు భయం? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఈ QR code ప్రతి ఇంట్లోనూ పెట్టుకోండి. వచ్చే ప్రతి కూటమి నాయకుల్ని గల్లా పట్టుకుని అడగండి, కాలర్ పట్టుకుని అడగండి ఏవి హామీలు అని చెప్పి. మీరెవ్వరికీ భయపడక్కర్లేదు, మన వెనకాల జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇదే విధంగా ప్రతి జిల్లాలో, ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరి కార్యక్రమాన్ని వాళ్ళ సొంత కార్యక్రమంగా భావించి చేస్తే కూటమి నాయకులకి పుడుతుంది భయం మనం అంటే. అవునా కదా? ఇప్పటికే సగం భయపడుతున్నారు. మన నాయకుల్ని చూసినా భయం, జగన్మోహన్ రెడ్డి గారి పేరు వింటేనే భయం, ఆయన ఎక్కడికన్నా వస్తున్నారంటేనే భయం. మొత్తానికి అసలు మొన్న పొదిలి కార్యక్రమం చూసిన తర్వాత మీ ప్రకాశం జిల్లా పవర్ తో వాళ్ళకి అర్థమైపోయింది, వామ్మో వీళ్ళతో మనం పెట్టుకోకూడదు అని.